ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని ఉత్సవముల గురించి తెలుసుకుందాము. జెండా ఉత్సవము, చందనోత్సవము, శ్రీరామనవమి, చావడి ఉత్సవము. ఉత్సవములు. షిరిడీలో భక్తుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచనల్లో ఉత్సాహము కలిగి అనేక ఉత్సవాలుగా మారి అనేక సంబరాలు జరుపుకునేవారు. వాటిలో కొన్నింటిని మనం చూద్దాము. జెండా ఉత్సవము. గోపాలరావు గుండు అనే పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్కి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానము లేదు. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో అతనికి బాబా దర్శనము, వారి ఆశీర్వాదం వలన పుత్ర సంతానము కలిగింది. ఈ సంతోషములో అతను షిరిడీలో యోగుల గౌరవార్థము జరిపే జెండా ఉత్సవము చేస్తే బాగుంటుందని అందరితో కలిసి ఆలోచించి బాబా అనుమతి తీసుకొని వారి ఆజ్ఞ ప్రకారము శ్రీరామనవమి రోజు ఉదయము ఈ జెండా ఉత్సవాన్ని అందరూ కలిసి ఆనందంగా జరుపుకోవడము ప్రారంభించారు. భక్తులందరూ అన్ని ఏర్పాట్లు చూసుకునేవారు. నీటి సమస్య ఎక్కువగా ఉన్న షిరిడీలో ఒక ఉప్పునీటి బావిలో బాబా పూలను వేసి మంచినీటి బావిగా మార్చారు. చందనోత్సవం గురించి తెలుసుకుందాము. జెండా ఉత్సవం ప్రారంభమైన ఐదు సంవత్సరాల తర్వాత కొరాలే గ్రామానికి చెందిన అమీర్ షక్కర్ అనే మహమ్మదీయ భక్తుడు మహమ్మదీయ ఫకీరుల గౌరవార్థము జరిపే చందనోత్సవాన్ని షిరిడీలో ప్రారంభించాడు. వెడల్పు పల్లెములో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకొని సాంబ్రాణి ధూపము బాజా భజంత్రీలతో ఊరేగించి మసీదులోని గూటిలోనూ గోడలపైనను ఈ చందనాన్ని చేతితో అద్దుతారు. ఈ విధంగా చందనోత్సవము జరుపుకునేవారు. శ్రీరామనవమి. పైన వివరించినట్లుగా జెండా ఉత్సవము పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల పదకొండు వరకు శ్రీరామనవమి రోజున వైభవంగా జరుగుతూ ఉండేది. ఈ సందర్భంగా చిన్నగా ఉన్న ద్వారకామాయికి మరమ్మతులు చేసి ఎదురుగా సభామండపము నిర్మించిరి. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో సాయి సగుణోపాసన పుస్తకాన్ని రచించిన కృష్ణారావు జోగేశ్వర భీష్మకు శ్రీరామనవమి రోజున జరిగే ఉత్సవం కాబట్టి ఈరోజు రామ జన్మోత్సవం జరిపితే బాగుంటుందని ఆలోచన రాగా హరికథా కాలక్షేపంతో రామజన్మోత్సవము బాబా అనుమతితో ప్రారంభించారు. అప్పుడే రాధాకృష్ణమాయి కృషితో షిరిడీ సంస్థానం ఏర్పడింది.
పంతొమ్మిది వందల పదమూడు నుంచి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు నామసప్తాహం చేయడము ప్రారంభించారు. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం నుంచి హరికథా కాలక్షేపము దాసగణు నిర్వహించేవారు. ఈ రకంగా పగలు హిందువుల శ్రీరామనవమి, రాత్రులందు మహమ్మదీయుల చందనోత్సవము ఎటువంటి కలహాలు లేకుండా జరిగిపోయేవి. చిన్న గ్రామమైన షిరిడీలో భక్తుల సంఖ్య డెబ్బై ఐదు వేలకు పెరిగినా ఎప్పుడూ ఎటువంటి కొట్లాటలు కానీ అంటువ్యాధులు కానీ లేకుండా కార్యక్రమమంతా ఆనందంగా పూర్తయ్యేది. చావడి ఉత్సవము. బాబా రోజు విడిచి రోజు చావడిలో నిద్రించేవారు. బాబా చావడికి బయలుదేరే సమయానికి భక్తులందరూ ద్వారకామాయికి చేరి గొప్ప ఉత్సవముతో ఊరేగింపుగా టపాకాయలు పేలుస్తూ బాజా భజంత్రీలతో బాబాను చావడికి తీసుకుని వెళ్ళి అక్కడ బాబాకు పూలమాల వేసి హారతులిచ్చి ఆనందంగా గడిపి బాబా నిద్రించే సమయానికి ఇళ్లకు తిరిగి వెళ్ళేవారు. ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయాయి. బాబా స్వయంగా పాల్గొన్న ఆ దృశ్యాన్ని ప్రస్తుతము మనము చూడలేకపోవచ్చు. కానీ ఈ దృశ్యాలను జ్ఞాపకం చేసుకొని ఆ ఉత్సవములో మనం కూడా ఉన్నట్లు భావించుకుంటే మన మనస్సుకు అంతులేని శాంతి, తృప్తి కలిగి మనం షిరిడీని దర్శించుకున్నప్పుడు ఉత్సాహంతో షిరిడీ యాత్రను జయప్రదంగా పూర్తి చేసుకోగలుగుతాము. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో శ్రీ సాయిబాబా సంస్థానం గురించి తెలుసుకుందాము. ఓం సాయిరామ్.